జై శ్రీరామండి. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. thiruppavai ఒకటవ పాసురము. మార్గళి తింగల్ మది నిరైంద నన్నాళాల్ நீராட போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்கும் ஆய்ப்பாடி செல்வச்சிறுமீர்காள் கூர்வேல் கொழுந்தளிலன் நந்தகோபன் குமரன் ஏராந்த கண்ணி யசோதை இளங்கிங்கம் கார்மேனிச்சங்கண் கதர் மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழப்படிந்தேலோரெంబావాయ్. అమ్మ గోదాదేవి ఈ పాసురంలో గోపికలందరినీ నోముకై నిద్రలేపుచు పిలుచుచున్నారు. ఈ శ్లోకము, ఈ పాసురము భావము చూ తెలుసు చూద్దాము. ఓ చెలియల్లారా రండి రారండి, సర్వాభరణములతో అందంగా అలంకరించుకుని విరాజిల్లుచున్న ఓ గోపకన్యలారా రండి రారండి. ఈరోజు మాసములలో పవిత్రమైన శ్రేష్టమైన మార్గశిర మాసము, శుక్లపక్ష పౌర్ణమి, పున్నమి వెన్నెల వెన్ పిండి ఆరబోసినట్లు ఉన్న వేకువజాము, పోటు మగడైన మొనదేలిన వేలాయుధాన్ని ధరించిన నందగోపుని కుమారుణ్ణి సేవింతుము రారే. నీలమేఘశ్యాముడు, పద్మనేత్రుడు, యశోదాదేవి ముద్దుల పట్టి ఎర్రటి తామర పువ్వుల వంటి కన్నుల కలవాడు, దివ్య ముఖమండలం కలవాడు అయిన ఆ శ్రీమన్నారాయణుడు అయిన ఆ బాలకిషోరాన్ని సేవించి తృప్తి తీరా సర్వశుభములు పొందుటకు ఈ వేకువజామున చన్నీటి జలకాలాడి సేవించుటకు పోవుదము రండి. మనము ఈ వ్రతం చెయ్యటం చూసి అందరూ సంతోషిస్తారు. అందువల్ల ఓ కన్నెపడుచులారా, మీరందరూ కూడా ఈ వ్రతంలో పాల్గొని నారాయణుని కృపకు పాత్రులు కండి. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. గోపాలకృష్ణ భగవాన్ కీ జై. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే.